ZB9 news కి స్వాగతం. సింగరేణి మారు పేర్ల సమస్యను పరిష్కరిస్తామని అన్ని యూనియన్లను ముందడుగు వేశాయి. కావున ఈ నెల 28వ తేదీన సింగరేణిలో స్ట్రక్చర్ మీటింగ్ సమావేశం ఉన్నందుకు కారణంగా సింగరేణి కార్మికులు ఎన్నో సంవత్సరాల నుండి ఇబ్బందులు పడుతున్న మారుపేరుల సమస్యపైన బాధితులందరూ కూడా ఏకమై ఉండాలని, ఈ నెల 20వ తేదీన రామగుండం, శ్రీరామపూర్, మంచిర్యాల ప్రాంతం అంతటా నుండి మారుపేర్ల సమస్యపైన ఇబ్బంది పడుతున్న బాధితులందరూ కూడా రామగుండం చౌరస్తాలో సమావేశానికి హాజరు కావాలి. ఇటీ లిస్టులో కేవలం 72 మంది పేర్లు మాత్రమే ఉన్నాయి. ఇంకా రామగుండం పరిసర ప్రాంతం నుండి మారు పేర్లు ఇబ్బంది పడుతున్న బాధితులు వారి పేర్లు నమోదు చేసుకోవాలని కోరారు.
ఈ నెల 20 తారీఖు రోజున, 28 తారీఖు రోజు స్ట్రక్చర్ మీటింగ్ ఉన్నందున 20 తారీఖు రోజున రామగుండం ప్రాంతంలో ఇవాళ మారుపేరు బాధితులందరూ కూడా ఒక దగ్గరికి సమావేశం అవ్వబోతున్నందుకు కారణంగా ఇంకెవరన్నా ఉన్నట్టు అయ్యేది ఉంటే ఖచ్చితంగా వాళ్ళంతా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి. ఇవాళ ఎవరిని అడిగినా కూడా మారుపేరు బాధితులు న్యూస్ ఎవరిని అడిగినా కూడా మమ్మల్ని మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఖచ్చితంగా మీరు వస్తేనే మీ పనులు అనేది అవుతాయి. ఇవాళ 120 మంది లిస్ట్ అవుట్ అయింది. ఇంకా మీరు వస్తే మాత్రమే ఆ లిస్ట్ అవుట్ ని పట్టుకుని కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దాంట్లో మీ పేరు అనేది భాగస్వాములై ఉండాలి. మీకు కూడా ఉద్యోగాలు రావాలని మేము కోరుకుంటున్నాం. అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాం.